నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయడానికి షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈ విషయం మన రాష్ట్రంలో రాజకీయంగా హల్చల్ చేస్తుందండి. ముఖ్యంగా గోవులు మరణము ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కువైపోయిందని చెప్పి ఒక main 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 allegation Bhumana Karunakar Reddy అంటూ చేశాడు. అసలు ఈ ఎలిగేషన్లో అసలు పస ఉందా? ఒకవేళ అంటే పస లేకుండానే ఛాలెంజ్ విసిరాడు bhumana karunakar reddy. దమ్ము ధైర్యం ఉంటే గోశాలకు మేము సందర్శిస్తాము, అందులో లోటుపాట్లు చూస్తాము అని చెప్పి bhumana karunakar reddy ఛాలెంజ్ విసిరాడు. ఇదే క్రమంలో టీడీపీ వాళ్ళు అండ్ Janasena, బీజేపీ వాళ్ళు కూడా అక్కడ తిరుపతిలో తిరుపతి కేంద్రంగా తిరుమలకి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ రెండు వర్గాలు చెప్తున్నటువంటి విషయంలో ఎవరిది న్యాయం ఉందంటారు?
ముందుగా ఓం నమో వెంకటేశాయ. మరి bhumana karunakar reddy గారి యొక్క చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. అభియోగాలు మోపడం అనేది ప్రత్యర్థి పార్టీల యొక్క సహజ లక్షణం, ఆరోపణలు చేయడం కూడా సహజ లక్షణమే.
ఓకే
మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, గోశాలలో వంద ఆవులు చనిపోయాయి, ఏదైతే బాధ్యతారాహిత్యంతో చేయడం వలన వంద ఆవులు చనిపోయాయి అని చెప్పేసి అంటున్నారు. మరి మీరేమంటున్నారు ఇందాక ప్రశ్నలో, దాదాపు రెండు వేల ఆరు వందల అరవై ఆవులు ఉన్నాయి, రెండు వందల అరవై మంది సంరక్షకులు ఉన్నారు, అంటే ప్రతి పది ఆవులకి ఒక సంరక్షకుడు ఉన్నాడు. అయినప్పటికీ ఎలా చనిపోయాయి అంటే ఇది ఎక్కడో లోపము, కూటమి ప్రభుత్వము సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ ఉందనే రేంజ్లో అభియోగాలు, ఆరోపణలు, ప్రెస్ మీట్లు ఇలా జరుగుతూ పోతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఒకవైపు బొజ్జల సుధీర్ రెడ్డి, మరొక వైపు పులివర్తి నాని, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకోవడం జరిగింది.
ఓకే
మీరు తిరుమలకి రండి, మేము ఇక్కడే ఉంటాము, మీరు కూడా రండి అంటే నాటకీయ పరిణామాల చాలా జరగడం జరిగింది. ఎవరూ పోలీసులు బందోబస్తు లేకపోయినప్పటికీ వాళ్ళకు వాళ్ళే సొంతంగా హౌస్ అరెస్ట్ చేసుకొని తొమ్మిదిన్నర వరకు ఉదయం వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు పైన బైఠాయించి పడుకొని నాటకాలు చేసి అన్నీ చేశారు. అంటే ఇవన్నీ నాటకీయ పరిణామాలు.
ఓకే,
వీళ్ళు ఏమంటున్నారు, మళ్ళీ అదే బొజ్జల సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా పులివర్తి నాని గారు, ఇంకో అతను ఎమ్మెల్యే కాల్ చేసి మాట్లాడడం జరిగింది bhumana karunakar reddy గారికి. లైవ్లో ప్రెస్ మీట్ ముందర, ఇదేమి మనమేం చెప్పే మాటలు కాదు, లైవ్లో అందరి ముందర మాట్లాడారు. మాట్లాడితే మేము మాతో పాటు రెండు వేల మంది వస్తారు అని చెప్పేసి అన్నారు.
అది మెయిన్ కండిషన్ అయింది.
ఆయన కండిషను ఇక్కడ వాస్తవం చెప్పాలి ప్రజలకు, లేకపోతే ఇది కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యత కారణంగా జరిగిందా, లేకపోతే బాధ్యతారాహిత్యంగా జరిగిందా అని వాస్తవం ప్రజలకి తెలియజెప్పాలని ఉద్దేశం కనపడట్లేదు.
ఓకే,
గోశాలకు రెండు వేల మంది కార్యకర్తలతో వస్తే ఏ విధమైనటువంటి నాన్ సెన్స్ జరుగుతుంది అక్కడ?
బెంబేలు అక్కడ ఆ జీవాలు కూడా బెంబేలు ఎత్తిపోతాయి.
ఒక మిర్చి యార్డులో రైతుల కోసం ధర్నా చేస్తే పదమూడు బస్తాలు దొంగలించబడ్డాయి.
ఇప్పుడు గోశాలలో ఏమైతుంది, ఒక్కసారి రెండు వేల మంది మీద పడిపోతే అసలు విషయం పక్కదారి పడుతుంది. ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు రావచ్చు, ఎంపీలు రావచ్చు. మరి అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గురుమూర్తి రావడం జరిగింది కదా వాళ్ళ దగ్గరికి.
అవును,
మరి ఆయనకు వచ్చినటువంటి అవకాశము, ఆయనకు వచ్చినటువంటి దారి, ఆయనకు చూపించినటువంటి ఏదైతే దారిలో వచ్చాడో వీళ్ళ దగ్గరికి ఎందుకు bhumana karunakar reddy గారు రాలేకపోయారు? Point number one. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల అంతఃకరణ శుద్ధి ఉంది, స్వామి మీద భక్తి విశ్వాసము నమ్మకము ఉన్నట్లయితే ఎందుకు వీళ్ళు రాలేకపోతున్నారు? నేనేమంటున్నానంటే ఈ ఆవులకు జియో ట్యాగింగ్ కూడా చేసి మానిటరింగ్ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా వీళ్ళు చేసేటువంటి అభియోగాల ఆరోపణలు ఏంటంటే గోశాలలో వంద ఆవులు చనిపోయాయి. ఏమయ్యా ఆవులు అనేటివి గత ఐదేళ్ల తాలూకు చూసుకున్నా కూడా ప్రతి నెలకు పది ఆవులు చనిపోవడం జరుగుతూ ఉంది.
వృద్ధాప్యం రీత్యా.
కొన్ని వృద్ధాప్యము, డెలివరీ సమయంలో, కొన్ని వ్యాధులతో నెలకు దాదాపు ఒక పది ఆవుల వరకు మృత్యువాత పడుతుంటాయనేది గత ఐదేళ్ల నుంచి వస్తున్నటువంటి ట్రాక్ రికార్డ్ ఇది.
ఓకే, వ్యాధులకు సంబంధించి నాకు ఒక ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వీడియో హల్చల్ చేస్తుందండి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం బయటపెట్టింది ఆ వీడియో. అక్కడ వర్షపు నీళ్లు పడి, అంటే వర్షపు నీళ్లు పడినప్పుడు పురుగులు అవన్నీ ఆటోమేటిక్గా నీళ్ళలో జనరేట్ అవుతాయి కదా, ఆ నీరు తాగి ఆ యొక్క ఆవులు ఆ యొక్క నీరు తాగి అనారోగ్యానికి పాల్పడ్డాయి అవన్నీ, ఏది గత వైసీపీ కాలంలో. అదేవిధంగా ఇందాక మనం డిస్కస్ చేసినట్టు డెబ్బై నాలుగు లక్షల రూపాయల దానా కేసులో కూడా ఉన్నాడు ఈ యొక్క bhumana karunakar reddy.
ఇప్పుడు ఒక దానానే కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి గత ఐదేళ్లలో ప్రతి శాఖ శాఖకు విచ్చలవిడి అక్రమాలు జరిగినాయనేది కూటమి ప్రభుత్వం డే వన్ నుంచి విడుదల చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు అని చెప్పేసి పేపర్లలో కథనాలు కానీ, అరెస్టులు కానీ, కేసులు కానీ అన్నీ చూస్తూ ఉన్నాం.
Okay,
ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే గోవుల సంరక్షణ అనేది కూటమి ప్రభుత్వం సరిగ్గా నిర్వహించట్లేదు అని. మరి నిజంగా ఏ ఆవుకు వృద్ధాప్యము రాదా? మరి గత ఐదేళ్ల ట్రాక్ రికార్డు తీయండి, మీరు ఐదేళ్ళు పరిపాలించారు, ఎన్ని ఆవులు సరాసరిగా నెలకు చనిపోతూ ఉంటాయి వృద్ధాప్యం పరంగా కానీ, డెలివరీ సమయంలో కానీ, వ్యాధులు కానీ. మరి నేటు ఈ తొమ్మిది నెలల కాలానికి గాను బిఆర్ నాయుడు గారిని టార్గెట్ చేస్తూ, ఎందుకంటే బిఆర్ నాయుడు గారు ఒక్కొక్క ఒక్కొక్క శాఖలో ఓన్లీ హిందువులు మాత్రమే పెట్టాలని ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు బోర్డులో. ఇప్పుడు ఏమవుతుందంటే టీటీడీలో నియమించినటువంటి ఉద్యోగస్తులంతా నిన్న నిన్నలాగా మొన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు bhumana karunakar reddy గారు, ఏమని, రెండు వేల మంది మా వాళ్ళే అని. రెండు వేల మంది మా వాళ్ళే అంటే ప్రక్షాళన చేసుకుంటూ పోతా ఉన్నాడు బిఆర్ నాయుడు గారు. మరి ఇటువంటి సమయంలో ఎందుకు పదే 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 తిరుమల తిరుపతి దేవస్థానం మీద వీళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఎజెండా ఇక్కడ మొన్నటి పగడాల ప్రవీణ్ కేసు చూడండి,
ఆ రోజున ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి క్రిస్టియానిటీకి వ్యతిరేకం అని చెప్పారు. ఈ రోజు హిందుత్వానికి వ్యతిరేకం అన్నారు. అసలు ఆ లాజిక్ ఏదో నాకే అర్థం కాదు.
ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళా రోజారెడ్డి గారు అంటే మాజీ మంత్రిగా, నగరి మాజీ శాసనసభ్యురాలు ఏమంటున్నారు? Pawan Kalyan సనాతన ధర్మాన్ని రక్షిస్తా అన్నాడు, ఎక్కడ పోయాడు, అసలు ఈ ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు లేదా Pawan Kalyan కి అంటున్నారు. మరి గత ఐదేళ్లలో రాముడు తల తీసేసిరి, అంతర్వేరి రథం తగలబడిపోయా, ఆంజనేయుడు చేయి తీసేస్తే ఏమవుతుందని కొడాలి నాని గారు అంటారు.
ఆంజనేయుడి
అంటే ఇలాంటివి గత ఐదేళ్లలో ఎన్ని జరిగాయండి? ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా హిందూ గుళ్ళపైన, హిందూ వాహనాలపైన, అంటే రథాలపైన, ప్రతి ఒక్కటి హిందువులపైనే వ్యతిరేకంగా గత ఐదేళ్లలో జరిగాయి.
రెండు వందల ఘటనలు జరిగాయి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎటు తిరిగి Pawan Kalyan గారి మధ్య, చంద్రబాబు నాయుడు గారి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం లేదు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత సంబంధాలు బాగా దృఢంగా ఉన్నాయి, భారతీ సిమెంట్ లాగా భారతీ సిమెంట్ లాగా బాగా దృఢంగా ఉన్నాయని చెప్పేసి తెలుసుకొని ఇప్పుడు ఏ విధంగా చిచ్చు పెట్టే ప్రయత్నం చేయాలి. ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు దేశంలోనే ప్రజలకు న్యాయ సహాయం అందించడంలో రెండో ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మరి ప్రజలకు న్యాయ సహాయం అందించడంలో రెండో ప్లేస్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గోవులకి ఇవ్వదా అండి? అందులో పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, బిఆర్ నాయుడు గారు వెంకటేశ్వర స్వామి పరమభక్తుడు, అతి ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా పరమభక్తుడు.
ఆయన కాపాడిందే వెంకటేశ్వర స్వామి అని చెప్పి అనేక విధాలుగా చెప్తానే ఉంటారు.
ఆయన ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పింటారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వెంకటేశ్వర స్వామి భిక్షతోనే, ఆయన దయతోనే నేను ఇంకా బతికి ఉన్నాను అని చెప్పేసి క్లారిటీగా చాలా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయినప్పటికీ అయిననకు పోయి రావాలని హస్తినకునని ఏ విధంగా అయితే అప్పుడు ఉంటుందో పద్యము, అట్లాగా అయినను పుట్టించవలే హిందూ వ్యతిరేకాన్ని అనే కాటికి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ప్రధాన అజెండాగా మారింది.
అక్కడికి కొండపైకి పోయి అక్కడ గోవుల సందర్శన చేసిన తర్వాత ఏదైతే నిజాలు బయటపడతాయని చెప్పి కేవలం ఆ షో కేసు కోసమే bhumana karunakar reddy చేసినట్టు మనకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు సరే గోశాల బాగాలేదు అని అంటున్నారు, మరి తిరుమల తిరుపతికి గోశాలకు కూడా సేవ చేసుకునే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, మరి వారు ఇంతవరకు ఎవరైనా కంప్లైంట్ చేయడం జరిగిందా ఈ తొమ్మిది నెలల్లో పది నెలల్లో?
లేదండి.
డైలీ క్లీన్ చేయడం జరుగుతుందంట, బ్లీచింగ్ చేయడం జరుగుతుందంట. ఇంత అంటే గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకునే వాళ్ళకు కూడా లేని అభ్యంతరాలు bhumana karunakar reddy గారికి ఎందుకు వస్తున్నాయి? ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అసలు హిందువులు కాకోకుండా అన్య మతస్థు అన్య మతస్థులను ఆ యొక్క వేరే ఇతర మతాల వాళ్ళని టీటీడీలో గత ఐదేళ్లలో ప్రవేశపెట్టారు. ఇప్పుడు విడతల వారీగా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నారు బిఆర్ నాయుడు గారు. కాబట్టి బిఆర్ నాయుడు గారిని టార్గెట్ చేయాలి అంటే గతంలో తొక్కిసలాట చేశారు, ఈరోజు మళ్ళీ ఏమంటున్నారు, గోవులు చనిపోయినాయి అంటున్నారు. లడ్డు కల్తీ విషయం పైన కేసులు ఐదుగురు అరెస్ట్ అయ్యారు.
గో ఇప్పుడు ఏంది గోవులకి ఇచ్చేటువంటి దానా దాంట్లో కూడా అవినీతి చేశారని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
అక్కడ ఒక విషయం అండి, వెంకటేషు త్రిష అనే ఒక సినిమా ఇద్దరు ఉంటారు. దాంట్లో ఒక అతను చనిపోయిన అతను జేపీ గారు ఒక క్యారెక్టర్ ప్లే చేశారు. ఆయన ఏమంటాడంటే పక్కనటువంటి అసిస్టెంట్తో, అరే ఒక రోజుకి వెయ్యి మందికి అనాథలకి టిఫిన్ పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందిరా అని అడుగుతాడు. పలానా క్యాలిక్యులేషన్ చెప్తాడు అక్కడ దగ్గర ఉన్నటువంటి గుమస్తా. మధ్యాహ్నం ఎంత ఖర్చు పడుతుంది అంటాడు. అంటే మధ్యాహ్నం ఆయన పెట్టే భోజనంలో రసము, పులుసు, పచ్చడి అని. మళ్ళీ రాత్రికి ఈ సో మూడు పూట్ల ఖర్చులు అడిగిన తర్వాత, బావా ఇంత ఎట్ట మారిపోయినావు బావా, ఇంత సేవా దృక్పథం ఎట్ట అలవడింది బావా అని ఈ పిఏ షాక్ అయ్యి అడుగుతాడనమాట. అడిగినప్పుడు ఓరి పిచ్చోడా, ఇవన్నీ పేపర్ పైన చూపించారా, ఇది గవర్నమెంట్ కన్నా చూపించా మనకు వేల కొద్దీ అంటే వేల కోట్లు మనకు డబ్బులు వచ్చాయి, పిచ్చోడా నాకున్నంత బుర్రగడా లేదా అంటాడు. నిజంగా అండి, కేవలం ఒక్క గోవు అంటే ఒక్క గోవు కూడా లేదు. డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అగ్రిమెంటు గవర్నమెంట్ గవర్నమెంట్కి సమర్పించి డబ్బులు తీసుకున్నారు. ఒక్క గోవు కూడా లేదు అక్కడ ఆ గోశాల పేరుతో. మరీ దారుణంగా అండి.
నేను అనేది ఏంటంటే స్థలాలు కానీ, ముంతాజ్ హోటల్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా ఇచ్చింది స్థలము.
అవును
ఆ ముంతాజ్ హోటల్ ఏ విధ ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది అనేది, ఏ సంస్థతో టైఅప్ అయ్యి స్పాలని, స్విమ్మింగ్ పూల్స్ అని, మరి ఇదే వైఎస్ఆర్ గారి హయాంలోనే కదా మద్యము, బిర్యానీ పొట్లాలు తిరుమలలో జరిగిండేది.
అవును,
మరి
గంజాయి కూడా వెళ్ళిందండి తిరుమల కొండపై కాలంలో.
గంజాయి కూడా వెళ్ళింది. మరి ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? నిజంగా వీళ్ళకి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా కొంత సంయమనం పాటించుకోకుండా యుద్ధ ప్రాతిపదికన వేగవంతంగా చర్యలు, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది హిందూ వర్సెస్ క్రిస్టియన్గా మార్చడానికి, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు హిందువులకు వ్యతిరేకమైన ఒక ఎజెండాగా చూపించడానికి, నారా చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియానిటీకి వ్యతిరేకమని చూపించడానికి గత రెండు నెలల నుంచి జరుగుతున్నటువంటి నాటకీయ పరిణామాలు చూస్తే రాష్ట్రంలో ఏదో ఒక కుట్ర జరగడానికి జరుగుతుందనడానికి ఉదాహరణలుగా చెప్పవచ్చు.
ఇప్పుడు బాబు గారికి ఎంత విశ్వాసం లేకుండా ఉంటే నలభై నాలుగు లక్షల రూపాయలు అన్నప్రసాదానికి ఇచ్చారు ఆయన మనవడు పుట్టినరోజు అప్పుడు. మొన్నటి మొన్న Pawan Kalyan గారి కొడుకు మార్క్ శంకర్కి ఆయన ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి ఆయన పేరిట కూడా పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అండి, ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే ప్రధానమైనటువంటి అంశం పక్కదారి పట్టుకోకుండా bhumana karunakar reddy గారు చేసిన వ్యాఖ్యల్లో పస లేదు.
ఓకే
మీరు ఫస్ట్ మొదట్లో అన్నారు పస ఉందా అని, పస లేదు.
ఓకే
పస ఉన్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అయిన ఎంపీ అయినటువంటి గురుమూర్తి వాళ్ళు చె వాళ్ళు ఇచ్చినటువంటి సవాలుకు రావడం జరిగింది. మరి ఈయన వచ్చినప్పుడు ఎంపీ ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు
అక్కడ టీడీపీ యొక్క ఎంపీలు ఎమ్మెల్యేలు మీడియా పరంగా ఫోన్లు చేసి ప్రాధేయపడుతున్నారు, అయ్యా రా అయ్యా అని చెప్పి.
అయ్యా అని దొరికిపోయారు. ఇది నాటకీయం అనేది అందరికీ తెలిసిపోయింది. ఇంకెందుకు రచ్చ అనేది నా భావన.
ఓకే, ధన్యవాదాలండి.
నమస్తే.